ipl 2024 సీజన్కు సంబంధించి ముంబై ఇండియన్స్ సంబంధించిన ఒక బిగ్ అప్డేట్తో పాటు T20 ప్రపంచ కప్ సంబంధించిన టీమిండియా ఒక అప్డేట్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఐపీఎల్ అప్డేట్ చూసుకున్నట్టయితే ముంబైకి వచ్చే సీజన్లో భారీ షాక్ తగిలే అవకాశం కల్పిస్తుంది. అదేంటంటే అతి త్వరలో జరగబోయే ఆఫ్ఘనిస్తాన్తో T20 సిరీస్కు గాను భారత స్టార్ ప్లేయర్ అయిన సూర్యకుమార్ యాదవ్ దూరమైన సంగతి తెలిసిందే. అతను సౌత్ ఆఫ్రికా టూర్లో గాయపడగా సర్జరీ కోసం జర్మనీకి అయితే వెళ్ళబోతున్నాడు. అతను కోలుకోవడానికి దాదాపుగా 9 వారాలు సమయం పట్టే అవకాశం ఉంది. దీంతో ఐపీఎల్లో కొన్ని మ్యాచ్లకు సూర్య దూరం కాబోతున్న నేపథ్యంలోనే అతనికి పూర్తిగా ఐపీఎల్ ఆడే అవకాశం లేకుండా చేసేందుకు బీసీసీఐ రెడీ అవుతుంది. ఎందుకంటే ఐపీఎల్ ముగిసిన వెంటనే T20 ప్రపంచ కప్ ఉన్న నేపథ్యంలో T20 ప్రపంచ కప్కు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండే విధంగా అతన్ని ఐపీఎల్ ఆడకుండా ఉండేందుకు రెస్ట్ ఇవ్వాలని బీసీసీఐ అయితే యోచిస్తుంది. ఇది ముంబైకి భారీ షాక్గా కనిపిస్తుంది. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్తో జరిగే 3 మ్యాచ్ల T20 సిరీస్కు మరొక స్టార్ ప్లేయర్ అయిన కేఎల్ రాహుల్ పేరైతే లేదు. అతను గత 1 ఇయర్గా అయితే T20లు ఆడట్లేదు. ఈ క్రమంలోనే అతను T20 ప్రపంచ కప్కు అందుబాటులో ఉండే అవకాశం లేనట్టు సమాచారం. అంటే అతన్ని పరిగణనలోకి తీసుకునే అవకాశం లేనట్టు తెలుస్తుంది. ఒకవేళ వచ్చే ఐపీఎల్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినట్లయితే మాత్రం మళ్ళీ అతను ఎంపికలో చాయిస్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు యువ ఆటగారులైన ఈ ఎవరైతే తిలక్ వర్మ కానీ, రింకు సింగ్ కానీ, జితేష్ వర్మలు మంచిగా ఆడుతున్న నేపథ్యంలో అతన్ని పక్కన పెట్టే ఆలోచనలో బీసీసీఐ ఉంది. చూడాలి ఈ ఐపీఎల్ పర్ఫార్మెన్స్ ఆధారంగా అతను మళ్ళీ T20 ప్రపంచ కప్ జట్టులోకి వస్తాడా లేదని. ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ చూసుకున్నట్టయితే గత కొంతకాలంగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు వచ్చే T20 ప్రపంచ కప్లో ఆడరని వార్తలు అయితే వచ్చాయి. తాజాగా వీరిద్దరూ ఆఫ్ఘనిస్తాన్తో T20 సిరీస్కి అయితే రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఈ క్రమంలోనే వచ్చే T20 ప్రపంచ కప్లో వీరిద్దరూ ఆడటం కన్ఫర్మ్ అయిపోయింది. ఇది టీమిండియాకు ఒక బిగ్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.